Kandukur print and electronic media వారికి నా నమస్కారములు. ఈరోజు ముఖ్యంగా ఈ పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో. మేము నిన్న బుర్రా మధుసూదన్ యాదవ్ గారు కనిగిరి నుండి నాన్ లోకల్ అయ్యి ఇక్కడ కందుకూరు నియోజకవర్గానికి వచ్చి ఈ కందుకూరు నియోజకవర్గంలో ఏదో ఒక చిన్న చిన్న ధర్నా చేస్తూ ఏదో మైక్ దొరికిందని చెప్పి ఏవేవో ప్రతిసారి ఎన్నిసార్లు చెప్పినా మీ మీరు ఆత్మ పరిశీలన చేసుకోకుండా ప్రతిసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అవినీతికి care of address Y S R Congress party అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని పదకొండు సీట్లు కూర్చోబెట్టినారు ఆంధ్రప్రదేశ్ ప్రజలని కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. అవినీతి అంటే మీకు బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి ఆత్మలోకి వస్తున్నట్టుంది ప్రతిరోజు అవినీతి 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 అని. కందుకూరు నియోజకవర్గంలో ఎక్కడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకుండా కందుకూరు చరిత్రలో కనీ విని ఎరగని విధంగా కందుకూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు కందుకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలు కానీ కందుకూరు టౌన్ కానీ అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నారు. ఇది చూసి మీ వైసీపీ నాయకులు కానీ మీరు మధుసూదన్ యాదవ్ గారు కానీ కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి ఓర్వలేక ఎమ్మెల్యే గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మీరు కనిగిరిలో మీరు ఏం చేసి వచ్చారో అక్కడ కనిగిరి ప్రజానికానికి అందరికి కూడా తెలుసు. మీరు మంచి చేస్తుంటే మీరు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా కనిగిరి టికెట్ ఇచ్చి మిమ్మల్ని కనిగిరిలోనే పోటీ చేయించేవాళ్ళు. మిమ్మల్ని కందుకూరు పంపించడానికి గల కారణాలు ఏందో కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇసుక, గ్రావెలు, మద్యము అని చెప్పి అవినీతి చేస్తున్నారని చెప్పి మీరు నిన్న మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉంది. ఇసుక తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఎమ్మటే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఫ్రీగా ఇసుక ఇచ్చారు. ఎవరికి ఇసుక అవసరమైనా వాళ్ళు వాగుల్లోకి వెళ్ళి వాళ్ళు ఇసుక నింపుకొని తీసుకొచ్చుకునే పరిస్థితి అందరం చూస్తున్నాం. గ్రావెల్ ఎక్కడా కందుకూరు నియోజకవర్గంలో గ్రావెల్ మాఫియా ఎక్కడా జరగల. గత మీ వైసీపీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఆనాడు చెరువుల్లో తూముల కన్నా కిందికి తీసేసి రైతులకి నీళ్లు రాకుండా చేసిన పరిస్థితి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. బియ్యం బియ్యం వ్యాపారం అనేది బియ్యం అనేది ప్రతి ఒక్క కార్డుదారుడు తీసుకుంటున్నారు. మీరు బియ్యం వ్యాపారం చేస్తున్నారని చెప్పి మీరు కనిగిరిలో గతంలో బియ్యము, ఇసుక, గ్రావెలు లిక్కరు ఇవన్నీ చేసే ఈరోజు మీరు ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాలి. మీకు ఆత్మ అవినీతి చేసాం కాబట్టి మీకు ఆత్మ ప్రతిసారి గుర్తు చేస్తున్నాం, కానీ ఇవన్నీ మీరు చేసుంటేనే ఇసుక, గ్రావెలు, మద్యం అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రాందీ షాపులు మీ గవర్నమెంట్ చేతిలోనే పెట్టుకొని కల్తీ మద్యం కలిపి ఎంతోమంది ప్రాణాలు తీసిన పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి కూడా ఈ పత్రి పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. కలియుగ తిరుపతి ధైర్యం దైవం మన అందరికి కూడా ఆరాధ్య దైవం. ప్రపంచవ్యాప్తంగా తిరుమల ఒక పుణ్యక్షేత్రం అయితే ఆ తిరుమలలో కూడా కనిగిరి మాజీ ఎమ్మెల్యే కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఆనాడు పాలక మండలి సభ్యులుగా కూడా ఉన్నారు. ఆ తిరుమలలో కల్తీ లడ్డు, కల్తీ నెయ్యి కలిపి ఎంతో అవమానపరిచిన పరిస్థితి కూడా మనందరం కూడా చూస్తున్నాం. కానీ తిరుమల తిరుపతి కలియుగ దైవంలో మీరు ఎంత దారుణంగా వ్యవహరించారో దాంట్లో కూడా నువ్వు ఒక సభ్యుడు అని చెప్పి కూడా ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం. మీరు పదే పదే ఏదో మైక్ దొరికింది కదా ఒక ప్రెస్ మీట్ బట్టి ఒక బురద చల్లితే సరిపోతుంది అనుకుంటే కుదరదు. మీకు ధైర్యం ఉంటే చర్చకు రాండి. కందుకూరు నియోజకవర్గంలో ఎక్కడా అవినీతి, ఒక్క రూపాయి కూడా అవినీతి జరగటం లేదు. కందుకూరు నియోజకవర్గ అభివృద్ధికి కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు అభివృద్ధి పదంలో ముందులకు తీసుకెళ్తున్నాడని చెప్పి కూడా ఈ పత్రికగా ముఖంగా తెలియజేస్తున్నాం. ఆనాడు మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ పట్టినా, ఏ చెరువుల్లో పట్టినా ఇదిగో గ్రావెలు ఎంత లోతున తీసి అమ్ముకున్న పరిస్థితితో అందరికీ తెలిసిన విషయమే. మీరేదో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మీద, కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారి మీద ఉత్తుత్త ప్రయోగాలు చేసి ఉత్తుత్త మాటలు మాట్లాడితే ఇక్కడ ఎవరో సహించే వాళ్ళు లేరు. ఇంకొకసారి కానీ రిపీట్ అయిందంటే ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు ఏదైనా మీ దగ్గర నిజ నిర్ధారణ నిరూపణ ఉంటే మాట్లాడాలే తప్ప మీ ఇష్టానుసారం మీరు మాట్లాడి బురద జల్లే ప్రయత్నం చేస్తే సహించేదే లేదు. మీకు దమ్ముంటే చర్చికి రాండి. తెలుగుదేశం పార్టీ మా కందుకూరు నియోజకవర్గం తరపున కూడా మేము కూడా చర్చికి రెడీగా ఉన్నామని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. మీరు చేసిన అవినీతికి, మీరు చేసిన అక్రమాలకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని పదకొండు సీట్లు కూర్చోబెట్టినా మీకు బుద్ధి రాలేదని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.